హాయ్ హలో అండి, welcome to our channel.
Kannababu
ఈ వీడియోలో అయితే మా పిల్లల్ని తీసుకుని మేమైతే ఆవుల దగ్గరికి వెళ్ళాము. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట.
అనాలానా అనాలానా
మా బాబుకి ఎస్పెషల్లీ ఇలాగా ఆవులు ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే.
మీరు ఆడితే ఏదో మాట్లాడండి, ఏమన్నా మాట్లాడిస్తూ ఉండండి.
సో ఇదంతా షేర్ చేసుకోవడం నాకు ఒక్కొక్కసారి ఇవన్నీ గుర్తు తెచ్చుకో గుర్తు తెచ్చుకోవడం చాలా బాగా అనిపిస్తుంది.
ఇటు చూడండి. అయ్యో కన్న పండుగడేడి చెల్లి చెల్లి వెళ్తావా?
మీరు కూడా చూడండి, చూసి కిడ్స్ యాక్టివిటీస్ ఏదైనా చూసినప్పుడు మంచి మైండ్ అంతా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
గిత్తనాన్న ఇది ఇప్పుడు చెప్తారా?
సో వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను.
ఏమండి ఇది ఇద్దరిని ఎత్తుకుని అలా కూర్చోండి, దాని దగ్గర నేను తీస్తా.
నచ్చితే please do like, share and comment అయితే ఇచ్చేయండి.
అయ్యో బుడ్డి
వీడియో అయితే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ కూడా వస్తూ ఉంటుంది అనమాట.
ఇద్దరిని ఎత్తుకుని అక్కడ కూర్చోండి తీస్తా. దీని వైపే బాగుంది, దీని వైపు చూస్తే బాగుంది.
ఏంటిది నాన్న చూడు, ఇలా చూడు,
రెండిటికి మధ్యలో ఉన్నారుగా. ఇదిగో ఇదిగో బుడ్డి ఇటు చూడు, గురువీక్ష ఇటు చూడు, కన్నబాబు ఇటు చూడు.
అక్క చూడు, అక్కమ్మ చూడు.
నాన్న మీరు ఏదోటి మాట్లాడుతూ ఉండండి వాళ్ళతో.
బుడ్డి బాగుందా? బాగుందా నాన్న?
కనీష్ బాబు బాగున్నాయా బుల్లావులు? ఆవులు బాగున్నాయా?
పట్టుకో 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 పట్టుకో.
ఆవులు బాగున్నాయా?
Catch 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 catch.
ఇటు ఇటు చూడాలి. ఇటు చూడు గురువీక్ష, ఇటు చూడండి.
చల్లే.
కాళ్ళు లాగేస్తున్నాయా? అయిపోయింది ఇంకా బాబాయ్ పని అయిపోయింది. ఏదో ఆగండి ఒకసారి అలా మొత్తం ఇట్లా
మూసేస్తున్నాయి.
ఏది వచ్చినట్టున్నారు ఆయన. దా దా నాన్న ఇటు చూడు, వస్తున్నామా?
నానా
నాన్న ఇటు చూడు, ఇటు చూడు నాన్న, ఇటు చూడు, ఇటు చూడు. బుల్లు బుల్లు ఆవులు, బుల్లు బుల్లు ఆవులు. కూర్చున్నామా? కూర్చుని దిగుదామా? ఇగో బుల్లు బుల్లు ఆవులే నాన్న, బుల్లు బుల్లు ఆవులే, ఆవులే. ఇగో ఇగో ఆవుకి రా, ఇలా అన్నామా? ఇలా ఇటు వచ్చి తీయండి, ఇక్కడ దీని ఫేస్ పడుతుంది.
తీస్తున్నా,
ఇదిగో బుల్లు బుల్లు ఆవులు నాన్న. దా దా నువ్వు కూడా రా, దా నువ్వు ఇక్కడ. ఇగో ఆవు చూడండి నన్ను. అదిగో గురువీక్ష ఆవును చూడు, ఆవును చూడు, ఫోటో చూస్తున్నావు బాబాయ్ని. ఆవును చూడు, ఆవును చూడు, ఆవును చూడు. ఆవు ఏం చేస్తుంది? ఆవులు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఆవులు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఆవులు ఏం చేస్తున్నాయి? ఆవు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి ఆవులు? ఓ బుల్లా ఏం చేస్తుంది చూడండి ఇద్దరు. అమ్మ బుల్లావుని పట్టుకోకుండా భయపడుద్ది, బుల్లావు భయపడుతుంది.
ఏం భయపెట్టలు.
బుల్లావు జాగ్రత్త నాన్న, బుల్లావు అది. ఇది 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 ఏది పెద్ద ఆవు ఇది?
వెళ్ళు
ఇదిగో దా, ఇది కూడా వెనకాల నుంచి తీసారా?
అటు పక్క వెళ్ళవే.
వెనకాల నుంచోవే.
అమ్మోయ్.
ఓ ఏంటి చూడండి, దాగుడు మూతలాడుతున్నాడు దాంతో బాబుగాడు.
చాలు.
చెప్పు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్,
ఇదిగో.
ఫోటో దిగుదామా? నువ్వు కూడా? అయ్యో తీయండి తీయండి త్వరగా. ఫోటో సెల్ఫీ తిప్పండి. వచ్చిందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు హాయ్. ఆవు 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 ఆవు.
సో ఇదైతే మా బాబుది సిక్స్త్ మంత్ కోసం తీసే ఫోటో అనమాట. యాక్చువల్గా కాన్సెప్ట్ థీమ్ అంతా కూడా వాళ్ళ అమ్మమ్మది.
Two three. ఫోన్ తీ, ఫోన్ తీ, ఫోన్ తీ, ఫోన్ తీయాలమ్మా, ఫోన్ తీయాలరా తల్లి. నీ సిక్స్త్ బర్త్డే చూడు, సిక్స్. ఇదిగో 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 ఇటు చూడు, ఇటు చూడురా కన్నా. నీ వాచ్ ఏది? నీ ఏటీఎం కార్డ్స్ అయ్యమ్మా, మాకు డబ్బులు ఇస్తావా?
అమ్మమ్మ కంటే డబ్బులు ఇస్తావు నాన్న?
మాకు డబ్బులు ఇస్తావమ్మా?
ఆ సిక్స్ కూడా పడేలా చూడండి. తీయండి తీయండి. బొమ్మ దగ్గరికి పెడతా కావాలంటే, సిక్స్ క్యాప్చర్ అయ్యేలా. ఓకే డన్. వీడియో తీస్తున్నారా?
ఒక్కొక్క వీడియో చూసుకుంటూ ఉంటే ఒక్కొక్కలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకైతే మంచి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇదన్నీ మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు ఇంకా మంచిగా అనిపిస్తుందండి. ఇదేంటంటే బాబుకి పాకడం వచ్చి రానప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చేసిన అల్లరి అనమాట ఇదంతా కూడా. అసలు అసలు భలే ఉంటుంది చూసుకుంటూ ఉంటుంటే నాకే బాగా అనిపిస్తుంది. నాకు చెప్పాను కదండి, ఇది ఒక డిజిటల్ డైరీ లాంటిది అనమాట నాకైతే.
తిరిగిపోయాడు అయినా తీసుకుంటున్నాడు దాన్ని. ట్రై చేస్తున్నాడు తీసుకోవడానికి.
బాబుకి ఫిఫ్త్ సారీ సిక్స్త్ మంత్ తర్వాత అప్పుడు యాపిల్ ఇదంతా బాయిల్ చేసి ఫీడ్ చేసేవాళ్ళమండి. సో అప్పుడు అనమాట ఇది వచ్చేటప్పటికి వీడియో. సో ఈ క్లిప్ కూడా ఉంది చూసుకోవడానికి నాకు బాగుంటుంది కదా అని చెప్పేసి ఉంచాను, షేర్ చేస్తున్నాను అనమాట దీన్ని కూడా.
ఎక్కించి పడేస్తాను బస్సు.
వాళ్ళ అమ్మమ్మతో కలిసి అయితే ఇప్పుడు చాలా గొడవ చేస్తూ ఉంటాడండి, అది కూడా చూసేయండి.
రాత్రి పదింటికి ఉందంట, వచ్చా ఎక్కి అక్కడ దిగిపో. ఇంకా
వీడియో అయితే చూసి ఎంజాయ్ చేస్తారని మీరు అనుకుంటున్నాను నేను.
నువ్వు అంటావిటి, దిగిపో అక్కడ. దిగిపోతే మీ నాన్న వచ్చి తీసుకెళ్తాడు. మాకెందుకు వచ్చింది సంత? మాకెందుకు వచ్చింది సంతరా? ఎల్లు అమ్మమ్మని వచ్చావా? నేను మీ ఇంటికి వస్తే నువ్వు నా దగ్గరికి వచ్చావా? అమ్మమ్మని వచ్చావా నువ్వు అసలా? నాకు ఊ అంటే ఎల్లు, హైదరాబాద్ వెళ్ళిపో. హైదరాబాద్ వెళ్ళిపో. ఊ అంటే మా అమ్మ రాదు, నువ్వు వెళ్ళిపో. మా మా అమ్మ రాదు, వెళ్ళిపో.
వెళ్ళు ఎల్లు ఎల్లు అని చెప్తున్నాను కదా, వెళ్ళిపో. చుట్టాలు వస్తే మతి లేకుండా ఓ అలర చేస్తావు రాత్ర. వెళ్ళు. శ్రావణి పదింటికి వెళ్ళి బస్ ఎక్కించమ్మా,
ఎక్కిచ్చేస్తాను పండు, బ్యాగ్ సర్దేసుకో
బ్యాగ్ సర్దేసుకో.
పండు, బ్యాగ్ సర్దేసుకో సర్దేసుకో.
మర్యాదగా చెప్తాడు ఇప్పుడు దానికి. మీ ఇద్దరు వెళ్ళిపోండి ముందు బయటికి.